Krishna జిల్లా గుడ్లవల్లేరు మండలం పెసరమిల్లి గ్రామ YCP నాయకులు అల్లూరి ఆదయ్య నాయుడు మరియు అనుచరులు గుడివాడ టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు. రాము మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజల్ని దగా చేస్తున్న గుడివాడ ఎమ్మెల్యేను స్థాపితం చేయాలని, కొడాలి నాని మాయమాటలు గారడి ఆ పరిస్థితి దారుణంగా ఉంటుందని తెలిపారు. టీడీపీ కూటమికి గెలిపిస్తే అభివృద్ధి సాధ్యమవుతుందని తెలియజేశారు. భావితరాలకు భవిష్యత్తు ఉంటుందని, నవరత్నాలు నవమోసాలు, YCP మేనిఫెస్టో అబద్ధపు పుట్ట, టీడీపీ సూపర్ 6 మేనిఫెస్టోతో అన్ని వర్గాలకు మేలు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, జనసేన ఇన్ఛార్జి బోరుగడ్డ శ్రీకాంత్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రండి రండి రండి, మీరు రండి. ఈరోజు మామిడికోళ్ళ గ్రామ పంచాయతీకి సంబంధించిన పెసరపల్లి హ్యామ్లెట్ నుంచి youth YSRCP youth general secretary Adinaidu గారు వచ్చి మాతో జాయిన్ అవ్వడం సంతోషంగా ఉంది. పెసరమిల్లి నుంచి మొత్తం పెసరమిల్లి మొత్తం వచ్చి జాయిన్ అయిపోయింది మరి జిల్లాలో. ఈ దీంతో మాకు మేము చెప్పినట్టుగా ప్రతి ఊరు, ప్రతి వార్డు, ప్రతి గ్రామం మేము కైవసం చేసుకోబోతున్నాం. తెలుగుదేశం పార్టీ విజయ దుందుబి స్టార్ట్ అయిపోయింది. ఒక్కళ్ళు కూడా మిగిలే పరిస్థితి లేదు. ఈ మొత్తం మీద ప్రతి 230 బూతుల్లోనూ మాదే మెజారిటీ. మీకు చేతనైతే ఆపుకోండి, ఎంతవరకైనా వెళ్తాం. మీరు ఎన్ని డ్రామాలు వేసినా కానీ జనాలు పడుకోవాలని మానేశారు. దీనికి తార్కాణమే ఈ పెసరమిల్లి నుంచి గ్రామస్తులందరూ ఆదినాయుడు గారి ఆధ్వర్యంలో ముందుకొచ్చి ఇక్కడ జాయిన్ అవ్వడం. ఈ మొత్తం ఎపిసోడ్లో ఇలా కంటిన్యూ అవుతూనే ఉంది. ఆల్మోస్ట్ YCP మొత్తం ఖాళీ అయిపోయింది. రాత్రి 1 గంటకెళ్ళి అక్కడ పెసరమిల్లి గ్రామంలో కూర్చుని కాదు ఎవరిని జాయిన్ అవ్వకుండా ట్రై చేసినా కానీ నీ చేత కాలేదు. ఎమ్మెల్యే ఇదే నీకు చివరిసారిగా ఎమ్మెల్యేని పిలిపించుకుంటావు. మళ్ళీ జీవితంలో నువ్వు ఆరాధన కోల్పోయావు. నీకు అనర్హుడికి అనవసరంగా ఇచ్చావని చెప్పేసి, అర్హత ఇచ్చావని చెప్పేసి ప్రజలందరూ బాధపడుతూ ఉన్నారు.
దౌర్భాగ్యం ఏంటంటే 20 ఏళ్ళ పాటు పాలించి మనుషుల్ని మనుషులాగా చూడటం మానేసి అహం తలకెక్కి జనాలందరినీ, ప్రజల్ని, నాయకుల్ని అందరినీ దారుణంగా చూసే పరిస్థితికి అందరూ వ్యతిరేకంగా తిరుగుతూ ఉన్నారు. ఇదే కార్యక్రమం.